Kakinada McLaren high school పదవ తరగతి పంతొమ్మిది వందల తొంభై ఒకటవ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక స్థానిక కాస్మోపాలిటన్ క్లబ్ లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ గోపీచంద్ వల్లభనేని హాజరై సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన మెక్లారిన్ స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎస్ఎస్సి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులను కలుసుకొని తమ చిన్ననాటి అనుభూతులను పంచుకొని మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి ఆత్మీయ సమ్మేళనం ద్వారా వర్ణించలేని మధురానుభూతులతో పాటు తమ చిన్నారులు స్ఫూర్తి పొంది మంచి భవిష్యత్తు కోసం లక్ష్యాలను నిర్దేశించుకునేందుకు దోహదపడతాయన్నారు. అనంతరం కుటుంబ సభ్యులు చిన్నారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలతో అందరూ ఆనందంగా ఉల్లాసంగా గడిపారు.
మనం మనలో కసి పెరగాలి. నా చుట్టాలు ఇలా అన్నారే నన్ను, నా ఫ్రెండ్స్ ఇలా అన్నారే, మా నాన్న ఫ్రెండ్స్ ఇలా అన్నారే, మా అమ్మ ఫ్రెండ్స్ ఇలా అన్నారే, మనం ఎదగాలి. మనిషిలో పావర్టీ, పేదరికం పోవటానికి ఒక జనరేషన్ సాక్రిఫైస్ చేయాలి. నేను మన మిత్రులందరికీ చెప్తున్నాను, ఒక మన జనరేషన్ సాక్రిఫైస్ చేస్తేనే మన పిల్లలు బాగా తయారవుతారు. మన పిల్లల పావర్టీ మారటానికి మెయిన్ కారణం చదువు. నేను చదువు అనే దాన్ని క్రైటీరియాగా చెప్పను కానీ, అంటే టాప్ ర్యాంక్స్ రావాలి, ఇంకా the best అవ్వాలి, స్టేట్ స్టూడెంట్స్ అవ్వాలని చెప్పను కానీ, జ్ఞానం సంపాదించుకోవాలి. బతకడం ఎలాగో, దీన్ని ముందుకెలా తీసుకెళ్ళాలి, దీనివల్ల మనం పది మందికి ఎలా ఉపయోగపడాలని నేర్చుకోవాలి. నాకున్న స్థాయిలో నేను చిన్నప్పటి నుంచి నేను పది మందిని చదివించాను, పది మందిని పెంచాను, పది మందికి పెళ్ళిళ్ళు చేశాను. ఈ రోజుకి నా ఆర్వి వల్లభనేని చారిటబుల్ స్టూడియోస్లో నేను చాలామందిని చదివిస్తూ ఉంటాను. నేను ఎప్పుడు అంటే బయటికి రానివ్వం కానీ చాలా హైదరాబాద్ చాలా స్కూల్స్లో కాలేజ్లో మా పిల్లలు చదువుతూ ఉంటారు. నేను మనం ఇచ్చిన డొనేషన్స్ చదువుతూ ఉంటారు. నేను తెలంగాణలో మూడు విలేజ్లు అడాప్ట్ చేసుకున్నాను. నేను ఆర్వీ చారిటబుల్ ట్రస్ట్ మూడు విలేజ్లు అడాప్ట్ చేసుకుంది. ఎస్పెషల్లీ షెడ్యూల్ ట్రైబ్ అంటే వెనకబడిన, బాగా వెనకబడిన లంబాడి తండాలు మనం అడాప్ట్ చేసుకున్నాం. అక్కడ మనం శిక్షణ తరగతులు ఇస్తున్నాం, స్కిల్ డెవలప్మెంట్ ఇస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం. వాళ్ళతో వాళ్ళు చేసిన సస్టైనబుల్ ప్రాజెక్ట్స్ని మనం అమ్మి మళ్ళీ అదే డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చి ఆ విలేజ్ని డెవలప్ అవడానికి మనం ఉపయోగపడుతున్నాం, దోహదపడుతున్నాం. చాలా మందిలో మార్పు తేవడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఇదంతా నాకు ఇందులో ఎలా వచ్చిందంటే, నాకు ఎవరు నేర్పించలే, కాకినాడ నేర్పించింది నాకు. ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త నన్ను చేసిన అవమానం, కాకినాడలో నా కులస్తుడైన ప్రముఖ పారిశ్రామికవేత్త చేసిన నాకు నాకు చేసిన అవమానం, ఘోర అవమానం. ఒక ప్రముఖమైన బ్యాంకులో నేను చిన్న ఎన్ఎంఆర్గా చేసేవాడిని. చేస్తే నేను కృష్ణా జిల్లా కమ్మోడు అని చెప్పేసి నన్ను పర్మనెంట్ చేయకుండా నా మీద రెండు వేల ఐదు వందల రూపాయలు చెక్కు దొంగతనం చేశాను గెంటేసిన బ్యాంక్ యాజమాన్యం నాకు ఉద్యోగం ఇవ్వడానికి మా మా డబ్బుల మీద ఐఏఎస్ అయిన నా మేనమామ, ఆయన పోర్ట్ కమిషనర్ ఉండాడు అప్పట్లో ఇక్కడ కాకినాడకి మొత్తం ఆంధ్ర పోర్ట్ కమిషనర్. ఆయన నాకు జాబ్ ఇవ్వకపోవటం నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను.
వీళ్ళందరూ చేసిన అవమానాలు.